బౌలింగ్ అంటారా?
వీళ్ళేంట్రా బ్యాటింగ్ ఎస్ఆర్హెచ్కి ఇచ్చారు?
కొంప తీసా డేల్ స్టెయిన్ చెప్పింది.
ఊరుకో, అలా ఏం జరగదు, అలా ఏం జరగదు, అదే మామూలుగా అలా ఏం జరగదు. చి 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 చి, ఎంత ఎక్కువ ఎస్టిమేట్ చేశాను రా. వీళ్ళే కదా ఉన్నది, ఎస్ఆర్హెచ్చే కదా, ఎందుకు అలా అనుకున్నాను? అసలు వీళ్ళ బ్యాటింగ్ ఏటో జిడ్డు అమ్మ మూడు ఆట ఆడేశారు ఈరోజు.
అవునరా, బొత్తిగా నిద్ర వచ్చింది. అసలు ఎందుకు లేపుతారో తెలియదురా ఈ టీంని. సరిగ్గా 150 కొట్టలేరు, 300 300 లేపుతూ ఉంటారు. ఏ అమ్మా ఏంట్రా ఇది?
సిగ్గు సిగ్గు ఉండాలి. ఇంకా సచ్చినా అన్న ఎవడన్నా 300 అంటే గానా.
ఈసారి 300 అనాలి, మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ నా కొడుకు. ఈ మాత్రం అడగారా లాస్ట్ మ్యాచ్ బాధేశారు వీళ్ళు.
అసలు వీళ్ళకి ఆ రెండు విన్లు కూడా బొక్కారా. అసలు వీళ్ళకి సపోర్ట్ చేసే అంత దురదృష్టవంతుడు కూడా ఉండడురా.
అయితే అందరికన్నా పెద్ద దురదృష్టవంతుడు మన ఆవేశంగాడేరా.
నేను ఎస్ఆర్హెచ్కి ఫ్యాన్ అవ్వలేదా? నేను పుట్టిందే ఎస్ఆర్హెచ్ కోసం. బానిసను, ఎస్ఆర్హెచ్కి కట్టు బానిసను.
నా కొడుకు నాయకుడైన కథ నీ అమ్మ.
సిద్ధమా?
ఒక్క విన్, ఇంకొక్క విన్ చెప్పాగా ఆల్రెడీ. పోయిన మ్యాచ్ ముందు మ్యాచే ఒక్క మ్యాచ్ గెలుస్తారా మీరని, గెలుస్తారు. డన్ అండ్ డస్టెడ్. ఇక మీరు గెలరా.
అది నువ్వెలా చెప్తున్నావురా? నువ్వేనా సిద్ధాంతవా లేకపోతే వేదాంతవా?
ఓరు బాబు, ఇది చెప్పడానికి సిద్ధాంతం అవ్వాలా వేదాంతం అవ్వాలా? ఏం అక్కర్లేదురా బాబు, పాయింట్స్ టేబుల్ చూడడం వస్తే చాలు. మీరు చూస్తారో చూడరా అసలు. అయినా మీ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్తో వచ్చిన బాధ ఇదేనరా బాబు. ఒక్క మ్యాచ్ విన్ అయితే చాలు మంచం ఎక్కేస్తారు. అమ్మ బాబోయ్, మామూలు హైబులు కాదు.
అయినా మీ హైప్ చూస్తే ఎలా ఉంటుందంటేరా, ఏదో రేపో మాపో మీ వాళ్ళు కప్పు కొడేస్తారేమో అన్నంత ఇస్తారా. అట్లీస్ట్ విన్ కూడా లేదు, విన్ ఇవ్వండిరా.
ఇప్పుడు ఏం కావాలరా నీకు? నేను ఓడిపోవాలి అంతేనా?
లేదు.
నేను ఓడిపోయాను, ఓకేనా? నువ్వు హ్యాపీయా?
ఆహా, అట్లేం కాదు.
ఆపరా నీ సినిమా డైలాగులే. సినిమా డైలాగులు చెప్పినంత ఈజీ కాదు గెలవడం అంటే, పాయింట్స్ టేబుల్లో పైన ఉండడం అంటే.
నువ్వు చేసేంత కామెడీ కూడా కాదురా ఓటమంటే.
వీటికేం తక్కువ రావురా బాబు. అయినా నీలా సినిమా డైలాగులు చెప్పి తప్పించుకోవడం మా వల్ల కాదురా బాబు. అసలు ఏంట్రే ఆ పర్ఫార్మెన్స్ ఏంటి వాంఖేడీలో? అది ఇంకెంతకాలం రా బాబు, బ్యాటింగ్ పిచ్చుల్లోనే ఆడతాం, ఇంకెక్కడా ఆడలేము మేము అంటే.
రే నువ్వెంతకాలం ఇంకా మేము బ్యాటింగ్ పిచ్చుల్లోనే ఆడగలం అనే డైలమాలో ఉంటావు.
క్లియర్గా కనిపిస్తుందిగా మీ వాళ్ళు ఏ పిచ్చుల్లో ఆడుతున్నారు, దేంట్లో గెలుస్తున్నారు అన్నది. ఇంకా వెనకేసి వస్తున్నావా లేదా మేము తోపులమే అనే డైలమాలో ఉంటున్నావా?
నువ్వు ఆలోచించు, మొన్న ఎంఐ సిఎస్కేతో యూజ్ చేసిన పిచ్ని ఎందుకు ఎస్ఆర్హెచ్తో ఆడినప్పుడు యూజ్ చేయలేదు?
అదే ఉంది.
ఎందుకంటే వాళ్ళకి ఆ డౌట్ ఉంది, ఏమో కొంచెం అటు ఇటు అయినా కొట్టేస్తారేమో అనే డౌట్ ఉంది కాబట్టి ఆ పిచ్చి మాతో వాళ్ళే. అంటే వాళ్ళ బ్యాటింగ్ మీద ఉన్న నమ్మకం కంటే మా బ్యాటింగ్ మీద ఉన్న భయమే కొంచెం ఎక్కువ ఉంది.
ఓ ఇప్పుడు వాళ్ళ టీం మీద పడుతున్నావా? వాళ్ళ టీంకి మీ టీంకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందిరే. వద్దు
అంటే
అంటే ఏముంది, ప్లేయర్లకు వాల్యూ ఇవ్వడం.
చెప్పేది స్ట్రైట్గా చెప్పే.
ఆ వార్నర్ని విలియమ్సన్ లాంటి లెజెండరీ ప్లేయర్స్ని వదిలేసినట్టు వాళ్ళు వాళ్ళ ప్లేయర్స్ని వదిలేయలేదుగా అంటున్నా.
ఇదొక్క మాటతో అర్థమైపోయిందిరా నువ్వు ఈ క్రికెట్ నాలెడ్జ్లో ఎంత నిబ్బగాడు. అసలు వార్నర్ని వదిలేసింది మెగా ఆక్షన్లో. ఏ సీజన్లో అయితే వార్నర్ని కూర్చోపెట్టాం, బెంచ్ చేసామంటున్నారో అదే సీజన్లో కేన్ విలియమ్సన్ని, మనీష్ పాండేని, వేరే పెద్ద ప్లేయర్స్ని కూడా బెంచ్ చేయాల్సి వచ్చింది. ఎందుకు? టీమ్ బ్యాలెన్స్ పోయింది. సో తప్పలేదు. ఈ స్పాన్లో వార్నర్ హర్ట్ అయ్యాడు కాదని అనను, కానీ అది చేసిన టీమ్ బ్యాలెన్స్ కోసం. అల్టిమేట్గా ఏ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ కన్నా ఎస్ఆర్హెచ్ కన్నా టీమే ఇంపార్టెంట్, not players. సరే పోనీ మేమైనా వార్నర్ని వదిలేసామా? ఏ ఫ్యాను వార్నర్ని తక్కువ చేసి ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ మాట్లాడరా, అర్థమైందా? కానీ ఆ పాయింట్ ఆఫ్ టైంలో మాకు తప్పలేదు, డిఫరెన్సెస్ వచ్చేసాయి, ఉంచుకొని బెంచ్ చేసే కంటే వదిలేయడమే బెటర్ అని వదిలేసాడు. వదిలేసిన తర్వాత కూడా వార్నర్ ఇంకా ఆడాడు, ఈవెన్ ఎస్ఆర్హెచ్ మీద కూడా ఆడాడు.
ఇప్పుడు నేను నీకు ఒకటి అడుగుతాను చెప్పు, వార్నర్ బ్యాన్ అయ్యాక రిటర్న్ వచ్చాక ఆస్ట్రేలియా వాళ్ళు కూడా కెప్టెన్సీ ఇవ్వలేని టైంలో, ఎవడు దేకలేని టైంలో ఎవడు వార్నర్కి కెప్టెన్సీ ఇచ్చాడు? ఈవెన్ 2018 లాంటి సక్సెస్ఫుల్ ఇయర్ ఇచ్చిన విలియమ్సన్ ఉండగా వార్నర్కి కెప్టెన్సీ ఎవరిచ్చారు? అప్పుడెవడు మాట్లాడలేదు ఇవన్నీ. ఇంకా విలియమ్సన్ అంటావా? విలియమ్సన్ మీద ఫుల్ ఫెయిత్ పెట్టుకొని రషీద్ ఖాన్ను కూడా వదులుకొని ఆ విలియమ్సన్ గ్రాటిట్యూడ్ చూపిద్దామని విలియమ్సన్ని మేము రిటైన్ కూడా చేసుకున్నాం. ఫస్ట్ చాయిస్ ఆఫ్ రిటెన్షన్గా చేసుకున్నాం. పర్ఫార్మెన్స్ ఇష్యూస్ అయితే వచ్చాయి. So we need the transition badly. మాకు వేరే ఆప్షన్ దొరకలేదు.
అదే ఆ మూవ్ ఆన్ అయిపోవడమే తప్పు.
ఓ అలా అయితే నువ్వు చెప్పే అమ్మాయి అప్పట్లో హార్దిక్ పాండ్యాని ఎందుకు వదిలేసింది, ఇప్పుడు రోహిత్ శర్మని ఎందుకు కూర్చోబెడుతుంది?
అది
ఆర్సీబీ కేఎల్ రాహుల్, గేల్, చహల్ లాంటి ప్లేయర్స్ని వదిలేసింది, అదేంటి? సిఎస్కే రైనాని ఎందుకు వదిలేసింది? ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనండి. నేను ఎవడి ఇంటెన్షన్ని తప్పు పట్టట్లే, అందరి ఇంటెన్షన్ is to grow only, నాకు తెలుసు. కానీ ఇదేదో నేరంలాగా ఎస్ఆర్హెచ్కే తీసుకొచ్చి రుద్దారేంటి, నాకు అర్థం కావట్లే.
ఏదో ఒకటి చెప్పి సపోర్ట్ చేయడం కాదురా, ఒక్కొక్క మ్యాచ్కి ఒక్కొక్కడే పర్ఫామ్ చేస్తానంటే చచ్చిన కంబ్యాక్ ఇవ్వలేరు, అది చెప్తున్నా.
మా వాళ్ళు గెలవాలనే ట్రై చేస్తున్నారా, కాకపోతే అన్నీ వర్కౌట్ అవ్వట్లేదు అంతే.
ఇక ఈరోజు పోతే లైట్ తీసుకో, ఎక్కువ హార్డీ తీసుకోకలే, బాధ అనిపిస్తుంది. ఫ్రెండ్గా చెప్తున్నాను అనుకో.
ఎన్నో బ్యాడ్ సీజన్స్ చూసా, కానీ ఏ రోజు ఎస్ఆర్హెచ్ని వదిలిపెట్టలేదు, పెట్టేది కూడా లేదు.
ఏరా మాట్లాడు, బాధపడుతున్నావా? సర్లే ఊరుకో ఊరుకో, ఎన్నైనా అనుకుంటా అన్నీ అవుతాయి ఏంటి.
ఎవడ్రా బాధపడుతుంది? పూర్తిగా వేస్తేనే వేసేసినట్టు, వేసేసాం అనుకుంటే వేసేసినట్టు కాదు. మనందరికీ ఇది ఆఖరి అవకాశం, Thappu Jaragakudadu, అర్థమైందా? మనలో చాలామందికి ఏం జరుగుతుందో తెలుసు, తెలిసే సపోర్ట్ చేస్తున్నాం. అందుకని అంత అనుకున్నట్టే జరిగిపోతుందని అనుకోవద్దు. జాగ్రత్తగా ఉండాలి, ఎస్ఆర్హెచ్ని డిఫెండ్ చేయాలి. సన్ రైజర్స్కి ఇది కురుక్షేత్రం, మనం గెలుస్తాం. ఆఖరి శ్వాస వరకు పోరాడదాం.